హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో పిల్లల్లోని మేధాశక్తిని పెంచి బ్రెయిన్ షార్ప్గా అవ్వడానికి బెండకాయ అయితే ఎంతో సహాయపడుతుందండి. కొంతమందికి బెండకాయ అంటే నచ్చదు. బెండకాయ అంటే నచ్చని వాళ్ళకి, పిల్లలకైనా పెద్దలకైనా సరే ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని అలానే పావు కప్పు పల్లీలు అయితే వేసుకోవాలండి. పల్లీల వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోండి. మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని అయితే వేసుకోవాలండి. మూడు లేదా రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోయే కర్రీ ఏంటంటే బెండకాయ ఫ్రై అనమాట. రోటీస్లో కానీ రైస్లో కానీ ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. ఇక్కడ మనం బెండకాయలతో పాటు పల్లీలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఇప్పుడు వీడియోలో గమనించినట్లయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి శుభ్రంగా కడిగి తీసుకున్న బెండకాయలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఒక నిమిషం పాటు బెండకాయని అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ మనము బెండకాయలు సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎలాంటి జిగురు లేకుండా చక్కగా పొడి పొడిగా వచ్చేలాగా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది రెసిపీ వీడియో అంటే కుకింగ్ వీడియో కాబట్టి పర్ఫెక్ట్గా తెలుసుకుంటేనే మనం పర్ఫెక్ట్గా కుక్ చేయగలుగుతామండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఆ తర్వాత కరివేపాకు అయితే వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అయితే వేసుకోండి. ఆ తర్వాత బెండకాయలకి మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం ఏదైతే ఉందో అంతా పట్టేలాగా ప్రతి బెండకాయకి కూడా పట్టేలా చూసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసేయడమే. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. కర్రీ మొదట్లో బెండకాయలు ఉడికేటప్పుడు కొంచెం జిగురుగా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు మీరు కర్రీ చివరిలో అయితే ఒకసారి గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. సపరేట్ అయ్యి ఈ విధంగా పొడి పొడిగా అయిందంటే కర్రీ ప్రిపేర్ అయినట్టే. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి అలానే పక్కనే ఉన్న బెల్ కూడా నొక్కేసేయండి. Thank you so much for watching.